హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, ఈ కోర్టులలో మనకు సాక్షుల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. సాక్షి బోన్లో ఎవరైతే నిలబడ్డారో వాళ్ళ వాళ్ళ చేత భగవద్గీత, బైబిల్, ఖురాన్, లేకపోతే సిక్కులైతే గ్రంథ సాహిబ్, ఇలా వీటి మీద మనకు ఈ ప్రమాణం చేయించటం అనేది సాధారణంగా మనం గమనిస్తున్నాం. ఇది ఒక విధంగా ఈ మతాలను బలపరిచే విధంగా కొనసాగుతూ వస్తుంది. అందరికీ తెలుసు, మనకు ఈ చట్టాలు, కోర్టులు, పార్లమెంటు ఇవన్నీ కూడా భారత రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నాయి. సో కనుక భారత రాజ్యాంగమే సుప్రీం అని ఈ మధ్యకాలంలో తెరపైకి మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే కొంతమంది దూకుడు స్వభావం ఉన్న వ్యక్తులు ఆ పార్లమెంటే సుప్రీం అనుకుంటున్నారు. అది వాళ్ళ వాళ్ళ ఆలోచన సరికాదు. పార్లమెంటులోకి వాళ్ళు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఇచ్చింది రాజ్యాంగం. ఒక ఆయన అంటాడు పార్లమెంటే సుప్రీం అని, ఇక్కడ పేరు ప్రస్తావన అనవసరం పేరు, బట్ ఆయన అక్కడ కూర్చోడానికి అవకాశం ఇచ్చింది రాజ్యాంగం. సో అలాంటప్పుడు రాజ్యాంగం అంటే నువ్వు గొప్పవాడు ఎట్లా అవుతావు? సో అందువల్ల ఇక మీదట కోర్టులలో మనకు రాజ్యాంగం మీదనే ప్రమాణం చేసే విధంగా ఏ మతస్థుడైనా, అన్ని మతస్థులకు రాజ్యాంగం ఒకటే కాబట్టి సో రాజ్యాంగం మీద ప్రమాణం చేసే విధంగా చట్టాలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.